అతడు అందరిలా అన్నం తినడు, పండ్లు తినడు, కనీసం మంచినీళ్లు కూడా తాగడు. అలా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 33 ఏళ్లుగా జీవిస్తున్నాడు. మరి ఎలా బతుకుతున్నాడు, ఏం తింటున్నాడు అనే సందేహం తప్పనిసరిగా వస్తుంది. భారతదేశంలోనే అత్యంత చర్చనీయాంశమైన వైద్య రహస్యాలలో ఒకటిగా మారిన కర్ణాటక కుమార్ సైంటిస్టులకే పెద్ద సవాల్. కుమార్ ప్రమాదకరమైన ఆహార శైలిని చూసి ప్రపంచమే ఆశ్చర్యపోతుంది. అంత డేంజరస్ పదార్థాన్ని ఆహారంగా తీసుకుంటున్న అతడు అంత ఆరోగ్యంగా ఎలా ఉన్నాడనేది గత 33 ఏళ్లుగా మిస్టరీగానే మారింది. అతడు మాత్రం తాను నమ్ముకున్న దైవమే తనకు తోడుగా ఉందని చెబుతున్నాడు. ఇంతకీ కర్ణాటక ఆయిల్ కుమార్గా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన అతడు తింటుంది, తాగుతుంది ఏంటనేది తెలిస్తే మీకు మైండ్ బ్లాక్ అవ్వడం ఖాయం. Let's watch. Karnataka శివమొగ్గకు చెందిన ఆయిల్ కుమార్ లైఫ్ స్టైల్కు సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఆ వీడియోని చూసి నెటిజన్లకు దిమ్మ తిరుగుతుంది. ఇదేంటి నీళ్లు తాగినట్లు ఇంజిన్ ఆయిల్ను అలా తాగేస్తున్నాడని ఆశ్చర్యపోతూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఇలా ఉంటే స్థానికంగా ఆయిల్ కుమార్గా పాపులర్ అయిన కుమార్ది చాలా విచిత్రమైన ఆహార శైలి. అతడు అందరిలా అన్నం తినడు, కనీసం పచ్చి మంచినీళ్లు కూడా ముట్టడు. ఓన్లీ వేస్ట్ ఇంజిన్ ఆయిల్ను మాత్రమే రోజుకి 7 నుంచి 8 లీటర్లు గుటగుటా తాగేస్తాడు. గ్యాప్లో అప్పుడప్పుడు టీ మాత్రమే తాగుతాడు. ఇలా గత 33 ఏళ్ల నుంచి కేవలం వేస్ట్ ఇంజిన్ ఆయిల్ మాత్రమే తాగుతూ చాలా ఆరోగ్యంగా బతుకుతున్న ఆయిల్ కుమార్ ప్రపంచ వైద్య రంగానికి, సైంటిస్టులకు అంతు చిక్కని రహస్యంగా మారాడు. ప్రపంచ ఆరోగ్య నిపుణులకు ఒక రహస్యమైన కేస్ స్టడీగా మారాడు. వైద్యులు, శాస్త్రవేత్తలు అతని మాటలు, జీవన శైలిని చూసి షాక్ అవుతున్నారు. 33 ఏళ్లుగా ఆ వ్యక్తి ఇప్పటికీ ఫిట్గా ఉండడానికి గల కారణాన్ని స్పష్టం చేయలేకపోతున్నారు. అయ్యప్ప భగవంతుడి ఆశీస్సుల వల్లే ఈ ప్రత్యేక జీవన శైలి సాధ్యమవుతుందని అంటున్నాడు కుమార్. కర్ణాటకలో సాధువు రూపంలో నివసిస్తున్న ఆయిల్ కుమార్ మోటార్ ఆయిల్ తాగుతూ సంతోషంగా జీవిస్తున్నానని, తనకు ఇప్పటి వరకు ఎలాంటి అనారోగ్య సమస్యలు రాలేదని చెబుతున్నాడు. తాను ఇప్పటి వరకు ఒకసారి కూడా ఆసుపత్రికి వెళ్ళలేదని, ఎటువంటి వైద్య సహాయం అవసరం పడలేదని చెప్పడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది.
అయితే అతని ప్రమాదకరమైన రోజువారీ ఆహారం చూసి ఆశ్చర్యపోయిన సోషల్ మీడియా వినియోగదారుడు అతడు ఇంజిన్ ఆయిల్ను తాగుతున్న వీడియోను పోస్ట్ చేశాడు. మానవులు నిజంగా ఇంజిన్ ఆయిల్ తాగగలరా అని నిర్ధారించడానికి ఏఐని సంప్రదించాడు. దానికి ఏఐ దిగ్భ్రాంతికరమైన ఫలితాలతో స్పందించింది. ఇంజిన్ ఆయిల్ తాగడం మానవ శరీరానికి నిజంగా హానికరమని, ఇది తీవ్రమైన విషాదానికి దారితీస్తుందని ఏఐ తెలిపింది. ఇది విషపూరితమైందని, మానవులు కోమాలోకి తీసుకెళ్తుందని, ఇంజిన్ ఆయిల్ తాగితే మనిషి మరణిస్తాడని కూడా ఏఐ రియాక్షన్స్ ఇచ్చింది. ఇక ఇంజిన్ ఆయిల్ చాలా విషపూరితమైంది. కాలేయం, మూత్రపిండాలు, ఊపిరితిత్తులు, మెదడును దెబ్బతీసే హైడ్రోకార్బన్లు, భారీ లోహాలను కలిగి ఉంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అయితే ఆయిల్ కుమార్ కథ కర్ణాటకలోనే కాకుండా భారతదేశంలో అత్యంత చర్చనీయాంశమైన వైద్య రహస్యాలలో ఒకటిగా మారింది. మరికొందరేమో అతడికి దైవంపై ఉన్న ప్రగాఢ నమ్మకానికి ఇది నిదర్శనమని చెబుతున్నారు. ఏది ఏమైనా వేస్ట్ ఇంజిన్ ఆయిల్ తాగి ఇన్నాళ్ల పాటు ఆరోగ్యంగా ఉండడం వైద్య రంగానికి కొత్త సవాలుగా మారింది.